ఫ్రెండ్స్, మీరు Kantara, Kantara chapter one movie చూశారా? ఈ రెండు మూవీస్లో హీరో rishab shetty గారి పర్ఫార్మెన్స్ మీకు ముద్రముగ్ధుల్ని చేసింది కదా. కానీ ఈ టాలెంటెడ్ యాక్టర్ కమ్ డైరెక్టర్ గురించి ఎవరికి తెలియని కొన్ని సీక్రెట్స్ ఈ వీడియోలో చూద్దాం. అవి చూస్తే మీరు మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ వీడియోలో Kantara movie and Kantara chapter one hero Rishab Shetty గురించి పన్నెండు ఎవరికి తెలియని ఫ్యాక్ట్స్ అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. పబ్లిక్ కి, ఫ్యాన్స్ కి తగ్గట్టు రీసెర్చ్ చేసి రాసి మరీ మీ ముందుకు వచ్చాను. Let's drive in. Like చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక నెంబర్ వన్, rishab shetty అసలు పేరు ఏంటో మీకు తెలుసా? మొదటి విషయం, rishab shetty అసలు పేరు రిషబ్ కాదు. అతని ఒరిజినల్ నేమ్ వచ్చేసి ప్రశాంత్. మరి ఆయన పేరెందుకు చేంజ్ చేశాడో చూద్దాం. స్ట్రగ్లింగ్ డేస్ లో ఒక ఫ్రెండ్ సలహా మేరకు న్యూమరాలజీ ప్రకారం పేరు మార్చాడు. ఇది అతని కెరీర్ ని ఎలా మార్చిందో ఊహించుకోండి. మరి మీ లైఫ్లో కూడా మీ పేరు మార్చాలని ఎప్పుడైనా అనిపించిందా? కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి rishab shetty ఇండస్ట్రీలో సక్సెస్ కావడానికి ముందు ఎన్నో యాడ్స్ అండ్ జాబ్స్ చేశాడు. మినరల్ వాటర్ క్యాన్స్ సప్లై చేశాడు, హోటల్లో పనిచేశాడు, అలా ఇలాంటి స్ట్రగుల్ పడ్డాడు. ఇది ఎంతవరకు వెళ్ళింది చూడండి. ఇది మనల్ని చాలా ఇన్స్పైర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ వన్, ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే కర్ణాటకలోని ఉడిపి జిల్లాలో కెరడి విలేజ్లో పుట్టాడు. లోకల్ స్కూలింగ్, విజయ కాలేజీలో బీకామ్, తర్వాత బెంగళూరులో government film and T V institution film direction diploma, చిన్నప్పటి నుంచి థియేటర్ చేశాడు. అండ్ నెంబర్ ఫోర్, ఇది చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం. టూ థౌజండ్ ఎయిటీన్లో అతని డైరెక్టోరియల్లో మూవీ సర్కారీ హై ప్రా షాలే కాసగోడుకి నేషనల్ అవార్డు వచ్చింది బెస్ట్ చిల్డ్రన్ ఫిలింగా. అతనే సొంతంగా story, screen play and produce కూడా చేశారు. ఇది ఫ్యాన్స్ కి పెద్ద proud moment. And number five వచ్చేసి కాంతార క్లైమాక్స్ భూతకోల దైవకోల సీన్ ఉంటుంది కదా, భూతకోల వేషం వేసినప్పుడు rishab shetty రెండు భుజాలు అసలు పనిచేయలేదు. రెండు భుజాలు డీలొకేట్ అయిపోయాయి, అసలు వర్క్ అయితే చేయలేదు. కానీ షూటింగ్ ఆపకుండా కంటిన్యూ చేశాడు. ఇది ఎంత డెడికేషనో చెప్పండి. అండ్ నెంబర్ సిక్స్, భూతకోల దైవకోల ఆ సీన్ కోసం ఇరవై నుండి ముప్పై రోజులు థర్టీ డేస్ వరకు డైట్ మార్చాడు. దైవకోల అలంకారం చేసినప్పుడు ఆ తర్వాత కొబ్బరి నీళ్లు మాత్రమే తాగాడట. ఇది పర్ఫార్మెన్స్కి అథెంటిసిటీ యాడ్లా పనిచేసింది. అండ్ నెంబర్ సెవెన్ వచ్చేసి భూతకోల డ్యాన్స్ కోసం నెలల తరబడి ట్రైనింగ్ తీసుకున్నాడు. రియల్ ఎక్స్పర్ట్ నుంచి గైడెన్స్ తీసుకొని మూమెంట్స్, ఎక్స్ప్రెషన్ పర్ఫెక్ట్గా ఇచ్చాడు. అది మీకు తెలిసిందే. And next one eight one వచ్చేసి ఆ భూతకోల దైవకోల ఐకానిక్ భూతకోల సీన్ ఉంటుంది కదా, rishab shetty డైరెక్ట్ చేయలేదు. అది ఆయనకు ఇబ్బంది కలగడంతో రాజ్ శెట్టి డైరెక్ట్ చేశాడు. rishab shetty కేవలం పర్ఫార్మెన్స్ పైనే ఫోకస్ చేశాడు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నైన్త్ వన్, kantara సీన్ని నేచురల్ లైటింగ్తోనే షూట్ చేశారు. ఎలాంటి ఆర్టిఫిషియల్ లైట్స్ అండ్ ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే యూజ్ చేయలేదు. కోస్టల్ కర్ణాటక ట్రెడిషన్ నుంచి ఈ స్టోరీని ఇన్స్పైర్ చేశారు. ఇక నెక్స్ట్ టెన్త్ వన్ వచ్చేసి kantara chapter one షూటింగ్లో rishab shetty నాలుగు నుండి ఐదు సార్లు చనిపోయే పరిస్థితి వచ్చింది. దైవ కృపతో బయటపడ్డాడు. మూడు నెలలు నాన్ స్టాప్గా ఎవ్రీడే వర్క్ చేశారు. ఎన్నో యాక్సిడెంట్స్ అయ్యాయి అండ్ ముగ్గురు చనిపోయారు. అయినా మూవీ ఆపలేదు, ఆగలేదు, అక్కడితో ఆపలేదు. మూవీ రిలీజ్ చేసి పెద్ద హిట్ కొట్టేశారు. And next Kantara story inspiration Keradi village community tradition నుంచి గ్రహించి అక్కడే షూట్ చేశారు కూడా. అండ్ ట్వెల్త్ వన్ వచ్చేసి kantara అంటే మిస్టికల్ ఫారెస్ట్. సినిమా కాన్సెప్ట్ మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది. అది ఒక ఫారెస్ట్ని లింక్ చేసి కట్టిపడేస్తుంది. మనుషులు, ప్రకృతి వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్, ఫేత్ అండ్ ట్రెడిషన్, అందుకే అన్నీ నేచురల్గా ఉంటాయి మూవీలో. ఇక ఈ ట్వెల్వ్ ఫ్యాక్ట్స్లో మీకు ఏది బాగా నచ్చింది? ఆయన స్ట్రగుల్ అంతా కనిపించింది కదా, ఆయన ఎంత కష్టపడ్డాడో ఈ మూవీలో మనకు తెలుస్తుంది. అండ్ ఆడియో ఫంక్షన్లో ఆయన వైఫ్ హద్దుకొని మరీ ఏడ్చేసింది. ఈ వీడియో చూసి ఈ స్ట్రగుల్స్ అన్నీ నాకు చూడాలనిపించింది, అందుకే వీడియో చేశాను. ఎలా ఉన్నాయి ఈ ఫ్యాక్ట్స్ ఫ్రెండ్స్? ఏదైనా మీకు కొత్తగా ఏదైనా తెలిసి ఉంటే కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి నాలాంటి కొత్త వారిని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.